హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. ముఖ్యంగా GPA అంటే ఏందనేది చాలామంది అడుగుతూ ఉంటారు. GPA అంటే జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ. ఏదైనా మనకు ఒక ఆస్తులు ఉన్నప్పుడు, లేదు ఒక లిటిగేషన్ ఉన్నప్పుడు, లేదు కోర్టుల కేసులు నడుస్తున్నప్పుడు అతనికి అమ్మకాలు కొనుగోలు చేయాలి అనేది ఉంది. వృత్తిరీత్యానో అవకాశం లేకనో ఇతర వ్యక్తుల్ని అపాయింట్ చేసి తనకు సంబంధించినటువంటి ఆస్తిని రిప్రజెంట్ చేయడం కోసం ఇచ్చేటటువంటి ఒక అధికారాన్ని GPA అనేటటువంటి పేరుతో పిలుస్తారు. Registration Act 1908 section 33 ఏం చెప్తా ఉందంటే, ఒక ఎక్స్ అనేటటువంటి ఒక వ్యక్తికి హైదరాబాద్లో ఒక ప్లాటు, ఇల్లు లేదు ల్యాండ్స్ ఉన్నాయి. వాటిని అమ్మడానికి ఆయనకు అవకాశం రావట్లే, టైం దొరకలేదు. అట్లాంటప్పుడు అతను ఒక XYZ అనేటటువంటి వ్యక్తుల్ని, ఎవరినైనా నమ్మకం ఉన్నటువంటి వ్యక్తిని అపాయింట్ చేసి దాని మీద దాన్ని అమ్మటానికి కానీ, రిజిస్ట్రేషన్ చేయడానికి కానీ, కొనుగోలు చేయబడినటువంటి ఒక వ్యక్తి నుంచి డబ్బులు అంటే సేల్ కన్సిడరేషన్ తీసుకుంటానికి కానీ, ఏదైనా ఒక ప్రాపర్టీ మీద కోర్టులలో కేసులు నడుస్తున్నప్పుడు కేసులు కొట్లాడడానికి, అడ్వకేట్లను పెట్టడానికి, కేసులు వేయడానికి, ఎవరైనా ఆస్తి జోలికి వస్తే వాళ్ళ మీద కేసులు వేయడానికి, సూట్లు వేయడానికి, కంప్లైంట్లు వేయడానికి, ఇట్లా కండిషన్స్ పెట్టి ఒక జీపీఏని తయారు చేసి ఇచ్చేటటువంటి విధానాన్ని జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ అనేటటువంటి పేరుతో పిలుస్తారు. అయితే జనరల్ పవర్ ఆఫ్ అటార్నీలో GPA ఇచ్చేటటువంటి ప్రిన్సిపల్ హోల్డర్ని బేస్ చేసుకొని ఆయన ఏమనుకుంటున్న దాన్ని బట్టి దాంట్లో కండిషన్స్ ఇంపోజ్ చేయటం అనేది జరుగుద్ది. అయితే కొంతమంది తనకు సంబంధించినటువంటి ఆస్తుల మీద అమ్మకాలు కొనుగోలుకు సంబంధించిన జీపీఏలు ఇవ్వరు, కానీ కేసులు వేయడానికి, రిప్రజెంట్ చేయడానికి, కస్టడీ చూడడానికి మాత్రం కొన్నిసార్లు ఇచ్చేటటువంటి ప్రమాదం ఉంది. అట్లా ఒక జీపీఏలు ఇచ్చేటటువంటి కండిషన్స్ బేస్ చేసుకొని కూడా ఈ GPA చెల్లటం అనేటువంటి జరుగుతూ ఉంది. Thank you.